తెలంగాణ ప్రతిజ్ఞ నేను నా పరిసరాల పరిశుభ్రతకు కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు సమదానం చేసి పరిశుభ్ర తెలంగాణ సాధించే సంకల్పానికి కట్టుబడి ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు తెలంగాణ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం హరిత తెలంగాణపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన తెలంగాణను స్వచ్ఛ తెలంగాణగా తీర్చిదిద్దేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను ఓకే